రాత్రి సుమారు 11 గంటల టైంలో పాల్వంచకు చెందినటువంటి తిరుమల రాజు అతని మొహమ్మది దర్గాబాబు నుండి సూర్యానగర్ వెళ్తుండగా ఈ శేఖరం మందిర్ ఊరు చివర గల రైల్వే ట్రాక్ వద్ద ముగ్గురు వ్యక్తులు ఆటోని రోడ్డుకు అడ్డంగా పెట్టి వీళ్ళిద్దరిని ఆపి వీళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 5,000 రూపాయలు మరియు మొబైల్ ఫోను తీసుకెళ్ళి వెళ్ళిపోయినారు. ఈ సంఘటన అనంతరం వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మేము కేసు నమోదు చేశాము. కేసు నమోదు చేసిన తర్వాత నేరస్థలానికి వెళ్ళి నేరం జరిగినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అర్థం చేసుకుని విచారణ ప్రారంభించాము. ఆ విచారణలో తెలియంది ఏంటంటే అడ్డు పెట్టినటువంటి ఆటో వెనకాల సోగ్గాడు అని రాసి ఉన్నట్టుగా తెలిసింది. ఇందులో భాగంగా ఆ ఆధారాన్ని పూర్తిగా ఉపయోగించుకొని మేము విచారణ కొనసాగిస్తుండగా శేఖరం బంజర్కి చెందినటువంటి బానోత్ కిషోర్, బానోత్ కుమార్ అండ్ భూక్యా భవన్ ఈ ముగ్గురు వ్యక్తులు ఈ నేరం చేసినట్టుగా తెలిసింది మాకు. వారిని ఈరోజు అరెస్ట్ చేసి విచారించారు. వాళ్ళ నేరాన్ని అంగీకరించారు. వాళ్ళ వద్ద నుండి దొంగిలించినటువంటి మొబైల్ ఫోను ప్లస్ ఒక 1,500 రూపాయలు, అలాగే నేరంలో ఉపయోగించినటువంటి ఆటోను కూడా సీజ్ చేసి వాళ్ళని ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది.